Hi friends, welcome to my channel. టాలీవుడ్లో మోస్ట్ అండర్ రేటెడ్ మూవీస్ గురించి మనం మాట్లాడుకుంటే అందులో ఖచ్చితంగా ప్రస్తావించాల్సిన సినిమా అతడు సినిమా. బ్లాక్ బస్టర్ మూవీకి కావాల్సిన అన్ని అర్హతలు అయితే అతడు సినిమాకి అయితే ఉన్నాయి. మంచి సాంగ్స్ ఉన్నాయి, డైలాగ్స్ ఉన్నాయి, యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ఎమోషన్స్ అయితే ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా ఈ సినిమా అయితే ఆశించిన స్థాయిలో బ్లాక్ బస్టర్ కాక కేవలం హిట్గా అయితే మాత్రమే అయితే నిలిచింది. కానీ ఆ తర్వాత టీవీలో ప్రసారమైనప్పుడు బుల్లితెర ప్రేక్షకులను అయితే విపరీతంగా ఆకట్టుకుని ఈ సినిమా చాలా ఏళ్ల పాటు మంచి టీఆర్పీ రేటింగ్ అయితే సాధిస్తూ ఒక కల్ట్ క్లాసిక్ మూవీస్గా అయితే నిలిచిపోయింది. మరి ఇంత బాగున్న అతడు సినిమా థియేటర్లో ఆశించిన స్థాయిలో ఎందుకు విజయం సాధించలేకపోయిందో దానికి గల కారణాలు అయితే మనమైతే ఇప్పుడు మాట్లాడుతాం. ముందుగా అతడు సినిమా యొక్క టైటిల్ మనం గమనిస్తే ఇది మాస్ ప్రేక్షకులకు ఆకట్టుకునే సినిమా అయితే అనుకున్నారు. ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన మొదటి టైటిల్ ట్రాక్ కానీ, ఆ తర్వాత ఈ మూవీ నుంచి వచ్చిన ట్రైలర్ కానీ చూసిన తర్వాత మాస్ ప్రేక్షకులు అయితే ఇది ఖచ్చితంగా మాస్ ఆడియన్స్ ఆకట్టుకునే సినిమా అయితే అనుకున్నారు. మహేష్ బాబు గారికి ఒక్కడి తర్వాత ఆ రేంజ్లో మాస్ హిట్ అయితే పడలేదు. ఇక నాని, బాబీ సినిమాలు అయితే ప్రయోగాత్మకంగా వాళ్ళు తీసి ఆయన అయితే ఫ్లాప్ అందుకున్నారు. కానీ ఆ తర్వాత వచ్చిన అర్జున్ సినిమా కథాకథనం అన్నీ బాగున్నప్పటికీ ఆ సినిమా కూడా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయారు. ఇక అందరి దృష్టి అతడు సినిమా పైన పడింది. అతడు సినిమా ట్రైలర్లు, ప్రోమో కూడా క్లిక్ అవ్వడంతో ఇది మాస్ ప్రేక్షకులను ఆకట్టుకునే సినిమా అనుకోని మాస్ ప్రేక్షకులు, ఇటు మహేష్ బాబు గారి అభిమానులు, కృష్ణ గారి అభిమానులు కూడా చాలా ఏళ్ళ పాటు పెద్ద హిట్ లభిస్తుందని అయితే ఆశించి అయితే సినిమాకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. తీరా సినిమా చూసిన తర్వాత మాస్ ప్రేక్షకులు కాస్త డిసప్పాయింట్ అవ్వడం అయితే జరిగింది. ఈ మూవీ మాస్కు టార్గెట్ కాదు, ఫ్యామిలీ ఎమోషన్స్కు పెద్దపీట వేసిన సినిమా అయితే అనుకున్నారు. ఈ సినిమా చూసినంతసేపు ఈ సినిమా అయితే చాలా బాగుంది. కానీ ఈ సినిమాలో ఏదో వెళితే ఏదో మిస్ అయింది అయితే వాళ్ళైతే అనుకున్నారు. ముందుగా అది ఈ సినిమా కొంచెం ల్యాగ్ కావడం కూడా కాస్త డిసప్పాయింట్ కావడం కూడా ఒక కారణం. ఎందుకంటే ఈ సినిమా యొక్క రన్ టైం వచ్చి 3 అవర్స్ పైన ఉంటుంది. సో ఈ విధంగా మొదటి దెబ్బ అతడు సినిమాకి ఈ విధంగా మాస్ ప్రేక్షకులు కాస్త డిసప్పాయింట్ కావడంతో ఈ సినిమాకు కాస్త యావరేజ్ టాక్ అయితే వాళ్ళు ఇచ్చారు. కానీ సినిమా చూడడానికి బాగుంది కదా, కానీ లాంగ్ రన్ తర్వాత అంటే ఇప్పుడు సినిమాలు అప్పులా వారం 2 రోజులు కాదు, ఒక 50 డేస్ 100 డేస్ అయిన తర్వాత కానీ పికప్ అయ్యే సూచనలు అయితే పికప్ అయ్యే సన్నివేశ సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. కాబట్టి ఈ సినిమా లాంగ్ రన్లో ఖచ్చితంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది అయితే వాళ్ళు అయితే భావించారు. కానీ లాంగ్ రన్లో కూడా ఈ సినిమా అయితే పికప్ కాలేకపోయింది. దాంతో ఆశించిన స్థాయిలో అయితే కలెక్షన్లో రాలేదు. ఎందుకంటే లాంగ్ రన్లో ఈ సినిమా లేకపోవడానికి కారణం ఈ సినిమాపై అప్పుడు రిలీజ్ అయిన చాలా సినిమాల యొక్క ప్రభావం పడడంతో ఈ సినిమా అయితే లాంగ్ రన్లో పికప్ కాలేకపోయింది. ఏ ఏ సినిమాల యొక్క ఈ సినిమాపై ప్రభావం చూపించామో మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ సినిమాపై ప్రభావం చూపించిన సినిమా ఏదంటే the great Indian legendary director Shankar మరియు విక్రమ్ గారి కాంబినేషన్లో వచ్చిన అపరిచితుడు సినిమా ఎంతటి సంచలన విజయం సాధించిందో మనందరికైతే తెలుసు. ఈ సినిమా ఒరిజినల్ వెర్షన్ అయితే తమిళ్లో కూడా ఆకట్టుగా అంతగా సక్సెస్ కాలేకపోయినప్పటికీ తెలుగులో మాత్రం సంచలనం సృష్టించి అయితే మనం అనుకోవచ్చు. ఇప్పుడైతే ఏ విధంగా అయితే పుష్ప యొక్క మేనేజర్ చిన్నపిల్లలందరూ పుష్ప అనుకుంటూ తిరుగుతున్నారు. ఆ టైంలో చాలామంది చిన్నపిల్లలకు అయితే ఒక యుఫేరియాగా అపరిచితుడు సినిమా అయితే నిలిచింది.
ఈ సినిమాకు చిన్నపిల్లలు, చదువుకున్న వాళ్ళు చాలామంది అట్రాక్ట్ కావడంతో ఈ సినిమా టాక్ కూడా సూపర్ హిట్గా నిలిచింది. సో ఈ సినిమా యొక్క టాక్ను అప్పుడు అతడు యొక్క టాక్ను కాస్త కంపేర్ చేయడం అయితే జరిగేది. ఈ సినిమాకు మినిమం దాదాపు ఒక నెల గ్యాప్ ఉన్నప్పటికీ అప్పుడు సినిమా అయితే హిట్, సూపర్ హిట్ అయితే 100 రోజుల వరకు ఖచ్చితంగా ఆడేవి కాబట్టి అపరిచితుడు సినిమా ప్రభావం అయితే అతడి సినిమాపై చాలా ఎక్కువగా పడింది అయితే మనం అనుకోవచ్చు. ఇక ఏ సినిమాలు అతడు సినిమాపై ప్రభావం చూపించామో మనం మాట్లాడుకుంటే, చిరంజీవి గారు నటించే అందరివాడు మూవీ కూడా ఇక అతడు సినిమాకు ఒక నెల రోజులు ముందు రావడంతో ఈ సినిమా ప్రభావం కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే అతడు సినిమాపై పడింది. అది ఎలాగంటారా, చిరంజీవి గారు చాలా పెద్ద హీరో, ఆయన ఇమేజ్ ఇప్పుడే అలా ఉంటే ఆయన పీక్స్ టైంలో ఉన్నప్పుడు ఆయన ఇమేజ్ ఏ విధంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. చిరంజీవి గారి సినిమా కాస్త హిట్ టాక్ వస్తే చాలు చాలా రికార్డులు అయితే లేచిపోయి అప్పుడు ఆయన ఇంద్ర, ఠాగూర్ లాంటి బ్లాక్ బాస్టర్ తర్వాత మా సినిమాకి రావడంతో అందరి వాడిపై కూడా విపరీతమైన అంచనాలు ఉన్నాయి. కానీ కాస్త టాక్ అటు ఇటు ఉన్నప్పటికీ చిరంజీవి గారి ఇమేజ్ దృష్ట్యా ఫ్యాన్స్ డిమాండ్ మేరకు కొన్ని థియేటర్లు అయితే ఆ సినిమాకు 50 డేస్ 100 డేస్ వరకు ఖచ్చితంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ విధంగా థియేటర్ షేరింగ్ వల్ల అతడు సినిమాకు యొక్క కలెక్షన్లు కూడా పెరగకపోవడానికి కాస్త కారణం అయితే మనం చెప్పవచ్చు. ఇంకా అదే టైంలో నాగార్జున గారు నటించిన సూపర్ మూవీ కూడా ఆ టైంలోనే అతడు సినిమాకు ఒక 20 డేస్ ముందర మాత్రమే రావడంతో జరగడంతో అక్కడ కూడా వాళ్ళ థియేటర్లు కాస్త అతడు మూవీకి రాకపోవడానికి కూడా కారణము. ఈ మూవీతోనే అనుష్క కూడా టాలీవుడ్కు పరిచయం అవడంతో ఈ మూవీ యొక్క సాంగ్ కూడా యూత్ అయితే చాలా బాగా అయితే ఆకట్టుకున్నాయంటే మనం చెప్పవచ్చు. సో ఈ సూపర్ మూవీ యొక్క ప్రభావం కూడా అతడి సినిమాపై పడి ఉండొచ్చు. అలాగే యూత్ ఐకాన్ అప్పుడు యూత్ మంచి ఫాలోయింగ్ ఉన్న తరుణ్ గారి మూవీ ఒక ఊర్లో టైం కూడా ఆ టైంలోనే రిలీజ్ అవ్వడంతో వాళ్ళు కూడా యూత్స్ కూడా ఒక ఊర్లో మూవీ చూడడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడంతో జరిగింది. అలాగే అతడు సినిమా వచ్చేసి ఆగస్టు 10, 2005లో రిలీజ్ అయింది. అదే 2 రోజుల తర్వాత అల్లరి నరేష్ గారి నువ్వంటే నాకు ఇష్టం సినిమా కూడా అదే టైంలో రిలీజ్ కావడంతో వాళ్ళకు కూడా థియేటర్ షేరింగ్ అయితే జరిగింది. ఇక అతడు సినిమా రిలీజ్ అయిన తర్వాత 9 రోజులకు గోపీచంద్ గారు నటించిన ఆంధ్రుడు సినిమా అయితే రిలీజ్ అయింది. ఆంధ్రుడు సినిమా అయితే మనందరూ చూసి ఉంటాం, దాంట్లో సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఆంధ్రుడు సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినప్పటికీ మాస్ కానీ సినిమా అయితే చాలా చాలా అంటే చాలా బాగా ఆకట్టుకునింది. మనం ఒకసారి గమనిస్తే అతడు సినిమా రిలీజ్ అయిన టైంలో ఏ సినిమా రిలీజ్ అయ్యి ఆంధ్రుడు కానీ, అందరివాడు కానీ, సూపర్ కానీ, అపరిచితుడు కానీ, ఇందులో అపరిచితుడు అయితే భారీ బ్లాక్ బస్టర్, దీనికి వంక పెట్టడానికి లేదు. కానీ అందరివాడు, ఆంధ్రుడు, నువ్వంటే నాకు ఇష్టం, ఒక ఊరిలో సినిమా, ఇవన్నీ యావరేజ్ సినిమాలు అనమాట. అంటే బాగలేవు అనడానికి లేదు, బాగున్నాయి, చాలా బాగున్నాయని చెప్పడానికి కూడా లేదు. అప్పుడు యొక్క థియేటర్ వాల్యూ థియేటర్ చాలా ఎక్కువ రోజులు కాబట్టి చాలా ఏళ్ళ పాటు ఆ సినిమాలు అయితే థియేటర్లో కొనసాగించాయి. అప్పుడు ప్రేక్షకుల్లో అసలు ఏ సినిమా బాగుందో చెప్పుకోవడానికి వీలు లేక అతడు సినిమా కూడా కాస్త వెనకబడిపోవడానికి కూడా ఇవన్నీ సినిమాలు అయితే కారణం అయితే మనం అనుకోవచ్చు. కానీ చాలా రోజుల తర్వాత అప్పుడు మనకి తొందరగానే టీవీలో రాలేదు, చాలా ఎందుకంటే ఒక పండుగలకు ఎప్పుడో అయితే సినిమా టీవీలో వేసారు. అప్పుడు చూసిన ప్రేక్షకులు అయితే సినిమా చూసి మెస్పరైజ్ అయితే అయిపోయారు మనం చెప్పవచ్చు. వాటి థింకింగ్ ఉన్నట్టు ఆ సినిమాలో ప్రతి ఒక్క సన్నివేశం అతడు సినిమాలో చాలా డీటెయిల్గా చాలా కేర్ఫుల్గా అయితే త్రివిక్రమ్ గారు అయితే డీల్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమా చూసిన ప్రేక్షకులు అయితే అసలు ఎందుకు అతడు సినిమా మనం మిస్ అయ్యాం, ఇంత బాగా తీశారు, అంత వరకు శిల్ప ఇందులో మెయిన్గా వచ్చిన పంచ డైలాగులు వచ్చిన డైలాగులు కానీ వినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఈ విధంగా ప్రేక్షకులు అయితే టీవీలో చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయారు, ఇంత మంచి సినిమాను మనం అయితే మిస్ చేసుకున్నామని. కానీ థియేటర్లో రిలీజ్ అయినప్పుడు చాలా ఈ మూవీ యొక్క ప్రభావం పడడంతో మూవీ యొక్క కలెక్షన్లు అయితే చాలా తక్కువగా రావడంతో అతడు మూవీ అయితే యావరేజ్గా అయితే నిలిచేద్దాం అని చెప్పవచ్చు. ఈ మూవీ థియేటర్లో కాకుండా టీవీల్లో విపరీత ప్రేక్షకుల ఆదరణ పొందడానికి కారణం ఖచ్చితంగా దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి రచనా శైలి మాత్రం అమోఘం చెప్పవచ్చు. ఈ మూవీకి వేరే మూవీ యొక్క కాస్త కాపీ అనే విమర్శలు ఉన్నప్పటికీ మూవీ కల్ట్ క్లాసిక్ స్టేటస్ దక్కడానికి కారణం మణి శర్మ గారి సంగీతం మరియు త్రివిక్రమ్ గారి డైలాగ్. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అతడు సినిమా థియేటర్లలో ఆశించిన స్థాయి విజయాన్ని సాధించకపోవడానికి కారణం అయితే నేను విశ్లేషించి చెప్పాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పనిసరి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ మూవీకి అయితే ఈ వీడియోకు ఒక లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ మీకు కావాలని కూడా ఖచ్చితంగా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.